హాయ్ అండి, welcome back to my channel Himabindu the missus com. యాక్చువల్గా నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మా ఇంట్లో. సో అది చెప్పడానికి వచ్చానన్నమాట ఈరోజు. యాక్చువల్గా ఏంటి అంటే మా ఇంటికి రెండు డోర్స్ ఉంటాయన్నమాట. ఒకటి వచ్చి మెయిన్ డోరు, సెకండ్ వన్ వచ్చి మెటుకుల మీదకి ఇట్లా మిద్ది మీదకి రావడానికి సపరేట్ దారి అనేది ఇచ్చారనమాట. సో నిన్న ఏం జరిగింది అంటే mostly time four thirty five అలా అవుతుంది నిన్న ఈవినింగ్. మేము కూర్చోన్నా, నేను ఇంట్లో ఏదో వర్క్ చేసుకుంటున్నా, పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. సో నేనేంటి అంటే మెయిన్ డోరు ఎప్పుడు క్లోజ్ చేసే పెట్టి ఉంటాను, ఎందుకంటే అది ఇట్లా రోడ్డు వైపుకు ఉంటుంది కాబట్టి. ఈ ఇక్కడ బ్యాక్ డోర్ ఉంటుంది కదా, అది ఎప్పుడు ఓపెన్లోనే ఉంటుంది, వెంటిలేషన్ అది కావాలి కదా అనేసి నేను బ్యాక్ డోర్ ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టుకుంటా. అండ్ that మాకు బ్యాక్ డోర్ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనేసి నా ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. ఎందుకంటే మీకు చూపిస్తా, ఇది మా మిద్ది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా మిద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇది మా మిద్ది. ఇది మేము వచ్చేకి స్టెప్స్ వచ్చి ఇవన్నమాట. ఇది మా ఇల్లు. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఇంకొక మిద్ది ఉంది. సో ఎటు చూసినా ఇంకా రావడానికి స్కోప్ లేదనమాట. సో నేను లాక్ ఏం వేసుకోను అనమాట. అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, దానికి జస్ట్ గడి పెట్టేసి అట్లనే ఉండిపోతాను అనమాట. అది గడి పెట్టేసి మాకు డోర్ ఉంటుంది కదా, డోర్ ఉంటుంది కదా, సో ఆ డోరు ఓపెన్లో పెట్టేస్తుంటా. ఎందుకు అంటే వెంటిలేషన్ బాగా వస్తుంది, మెయిన్ డోర్ ఎలాగో క్లోజ్లో ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ నుంచి వెంటిలేషన్ బాగా వస్తుంది అనేసి నేను ఇది ఓపెన్ చేసి పెట్టింటాను. నిన్న ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైం అవుతుందన్నమాట. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ మధ్యలో మా మిద్ది మీద ఎవరో పరిగెడుతున్నట్టు, స్టెప్స్ని స్టెప్స్ మీద నుంచి పరిగెడుతున్నట్టు నాకు సౌండ్ వినిపించింది. చూస్తే ఎవరు లేరు. సో అప్పుడప్పుడు కోతులు వస్తుంటాయి అనేసి, సో కోతులు ఏమన్నా పరిగెడుతున్నాయిలే అనేసి నేను ఓకేలే అనేసి వదిలేసాను అనమాట. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ పరిగెడుతున్నట్టు సౌండ్ వచ్చింది. సో ఫస్ట్ టైం పరిగెట్టినప్పుడు కూడా నేను వచ్చి చూసా, అక్కడి వరకు మీకు ఇందాక గేట్ చూపించా కదా, అక్కడి వరకు వచ్చి చూసా కానీ మిద్ది పైకి రాలేదనమాట. సో కోతులు కదా అనేసి, నాకు కోతులు అంటే భయము, అందులో పిల్లోళ్ళు ఉన్నారు కదా, సడన్గా దూరేస్తే ఎట్లా అనేసి నేను మిద్ది పైకి రాకుండా అక్కడి నుంచే చూశాను. ఏం కనిపించకపోయేసరికి సరేలే ఇంకేం ఉండదు కోతులేలే అనేసి నేను మళ్ళీ ఆ గేట్ అట్లనే పెట్టేసినాను. లోపలికి వెళ్ళి మళ్ళీ వర్క్ చేసుకుంటా ఉన్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ పరిగెడుతున్న సౌండ్ వచ్చిందనమాట. సో ఆ సౌండ్ వచ్చేవరకు కోతులు పరిగెడితే ఇంత సౌండ్ వస్తుందా అనేసి డౌట్ వచ్చింది. సో మళ్ళీ బయటకు వచ్చి చూసాను. మళ్ళీ ఇందాక మీకు చూపించా కదా గేట్, అక్కడికి వచ్చి చూస్తే ఇద్దరు మగపిల్లలు, వాళ్ళకి ఏజ్ ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉండొచ్చు, ఫోర్టీన్ ఆర్ థర్టీన్, ఫిఫ్టీన్ లోపే అండి, ఫిఫ్టీన్ పైన అయితే కదా ఫిఫ్టీన్ లోపే ఉండొచ్చు. స్కూల్ బ్యాగ్స్ వేసుకున్నారు, క్యారియర్ బ్యాగ్స్ వేసుకున్నారు. మా మిద్ది మీద నుంచి అటువైపు దూకుతున్నారు. ఒకసారి చూపిస్తూ ఉండండి మీకు, అది వాళ్ళు దూకిన స్పాట్ చూపిస్తూ ఉండండి. అక్కడ కనిపిస్తుంది కదా, ఆడ గేట్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి అక్కడికి అక్కడెక్కి అటువైపు దూకి పరిగెడుతున్నారు ఇటువైపు. నేను పిలుస్తున్న వాళ్ళని, ఏ ఆగండ్రా, ఎవరు ఎవరు అనేసి. చూడండి చూడండి అక్కడ నేను నిల్చుకున్నా, అక్కడ గేటు అవతల వైపు గడి పెట్టుకొని నేను నిల్చుకున్నా. ఇటువైపు వచ్చి వాళ్ళు వాళ్ళు ఉన్నారు, ఇటువైపు నుంచి వాళ్ళు దూకుతున్నారు ఈ పక్కకి. నేను అక్కడి నుంచి పిలుస్తున్నా, ఆ లోపల వాళ్ళిద్దరు ఎక్కేసినారు ఇక్కడికి. నేను అక్కడికి వచ్చే వరకు వాళ్ళు దీని మీద ఎక్కి అక్కడికి జంప్ చేసేకి చూస్తూ ఉన్నారనమాట. సో నేను వచ్చేసరికి దూకుతూ పరిగెడుతున్నారు. నాకు టెన్షన్ అయిపోయింది, ఏం రా స్వామి ఎవర్రా వీళ్ళు అనేసి అరుస్తున్నా. అప్పటికే నేను అరుస్తున్నా, రే ఆగండి, ఎవరు మీరు, ఎవరు ఏం చేస్తున్నారా మా మిద్ది పైన అంటే, ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాల్ గోడ దూకడము, అటువైపు నుంచి పరిగెడుతూ వెళ్ళిపోవడము అంతా జరిగిపోయింది. నేను నాకు భయం వేసింది, నేను గేట్ ఓపెన్ చేయలేదు. ఎందుకు భయం వేసింది అంటే, నేను గేట్ ఓపెన్ చేయకుండా నేను ఇంకొంచెం గట్టిగా అరిస్తే వాళ్ళు వాళ్ళ మిస్టేక్ కవర్ చేసుకోవడానికో లేదా వాళ్ళు ఏం చేయడానికి వచ్చినారో మనకు తెలీదు. మనల్ని ఏమన్నా చేసేస్తే, నాకు అందులో పిల్లలు ఇంట్లోనే ఉండారు, ఇంట్లోకి దూరేసి ఏమన్నా చేసేస్తే, ఇప్పుడు అసలే పిల్లలు ఎట్లయిపోయినారా అంటే ఏమన్నా చెప్తే కూడా వా వాళ్ళ మంచి గురించి మనం చెప్పినా కూడా వాళ్ళు అసలు వినే పొజిషన్లో లేరు, అసలు వినరు, అసలు అంత టైం ఇవ్వరనమాట. ఇప్పుడు ఉన్న పిల్లలు అట్లా తయారైపోయినారు బాగా, అస్సలు భయం లేకుండా ఒంట్లో కొంచెం కూడా ఇష్టం వచ్చినట్టు చేసే పిల్లలు అనమాట. ఇంకా నేను కొంచెం గట్టిగా అరిచినా అంటే ఏం చేసేస్తారు మళ్ళీ, ఎవరు ఎవరు రెస్పాన్సిబిలిటీ? అందుకు నేను గట్టిగా అరవలా అండ్ అక్కడి నుంచి కదలలేదనమాట. ఇన్ కేస్ నేను అక్కడ గట్టిగా అరిచి నేను అక్కడి నుంచి కదిలేలోపు వాళ్ళు వచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి. సో నాకు చాలా భయం వేసింది. అరుస్తున్నా అయినా కూడా ఎవర్రా మీరు ఆగండ్రా అని అరుస్తున్నా వెళ్ళి దూకేసినారనమాట. నాకు ఎంత భయం అయిందంటే ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ వరకు వాళ్ళు మిద్ది పైన ఉన్నారు. ఏం చేస్తున్నారు మిద్ది పైన, మిద్ది పైన ఏం పని ఉంటుంది అది మా మిద్ది పైన. అక్కడ చూడండి, ఆ బిల్డింగ్ మీద నుంచి ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ దూకి ఆడ అక్కడ దూకి ఇట్లా వచ్చి మా మిద్ది పైకి వచ్చేంత వరకు ఏముంటుంది వాళ్ళకి? వాళ్ళ ఏజ్ ఎంత, ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్, ఫిఫ్టీన్ లోపే ఉంటుంది. ఏం పని ఉంటుంది వాళ్ళకి? ఏమంత పనులు వాళ్ళు మిద్దెల మీద దూకడాలు చేయడాలు. అండ్ that ఏమన్నా బాల్ పడిపోయిందా ఏమన్నా ఆడుకుంటా అంటే ఇంత హైట్ రెండు మూడు రెండో ఫ్లోర్ దాటుకొని మూడో ఫ్లోర్కి కొట్టేంత క్రికెట్ ఆడరు. అందులో అందులో ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్లో క్రికెట్ ఈ గాలిపటాలు ఎవరు ఎగరేస్తారు? ఒకవేళ ఎగరేసినా స్కూల్ బ్యాగ్స్ క్యారీర్ బ్యాగ్స్తో ఎందుకు వస్తారండి మిద్ది మీదకి వాళ్ళు? పక్కన వాళ్ళు వేరే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఏమన్నా గాలిపటం పడిపోయి ఎత్తుకోవడానికి వచ్చినారేమో అంటే, పడిపోయింది అంటే నేను పిలిచినప్పుడు ఆగచ్చు కదా వాళ్ళు. ఆగకుండా ఏంటో మళ్ళీ ఇంకే ఎక్కువ మాట్లాడినామంటే ఇంకా మన మీదకి రివర్స్ అయిపోతుంది అన్న భయంతో ఇంకా కామ్ అయిపోయాను అనమాట. ఆ ఓనర్ ఆంటీ వాళ్ళకి చెప్పి ఇట్లా జరిగింది అనేవరకు, సరేలేమ్మా ఈసారి ఎప్పుడన్నా ఇలా జరిగితే కన్నా నువ్వు భయపడకు, మమ్మల్ని పిలువు, మేము వస్తాము అన్నారు. ఆడి వరకు ఓకే. కానీ నా భయం ఏంటి అంటే వాళ్ళు మిద్ది పైకి వచ్చినారు సరే, అట్లా కాకోకుండా ఆ గేట్ ఓపెన్లో ఉంది కదా, గడి తీసుకొని లోపలికి వచ్చాయంటే ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తుంటే నాకు షివరింగ్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయకండి, మీ సేఫ్టీ ముఖ్యము కాబట్టి మోస్ట్లీ లాక్స్ వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వెంటిలేషను, ఇక్కడ ఎవరు రారులే అన్న ధీమా, ఓవర్ కాన్ఫిడెన్స్, చుట్టుపక్కల ఇంక అన్ని కాంపౌండ్స్ ఉన్నాయి, అవి దాటుకొని ఇంట్లో ఇంట్లోకి ఎట్లా వస్తారులే అనేసి నేను ఇటువైపు డోర్ ఓపెన్ చేసేసి గడిలో ఊరికే గడి పెట్టి ఈ మెయిన్ గేట్ గడి గేట్కి గడియ మాత్రం పెట్టుకొని ఉన్నా అనమాట. లేకపోయి ఉంటే కన్నా అంటే నాకు అర్థం అవ్వట్లేదు, భయం వేస్తుంది అనమాట. నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుందా నాకు? ఏంటి అంటే ఆ భయంలో నేను ఏం మాట్లాడుతున్నాను కూడా అర్థం కాలేదు, అంత టెన్షన్ వచ్చిందనమాట. సో ఇట్లా చుట్టుపక్కల అందరూ ఉన్నారు కదా ఏమవుతుందిలే అన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను గడి పెట్టుకోకుండా ఉన్నా అనమాట. అది నేను చేసిన మిస్టేక్. ఇంకా మీదటి నుంచి ఇట్లాంటివి రిపీట్ కాకూడదు అనుకుంటున్నా. అందుకే నేను ఇంకా నుంచి గడి అయితే పెట్టేసుకోవాలనుకుంటున్నా. లాక్ ఒకటి వేసి పెట్టేయాలి, ఏదైనా వర్క్ ఉంటేనే తీసుకొని మిద్ది మీదకి రావాలి అనుకుంటున్నా. సో మీరు కూడా ఎవరన్నా సరే ఇట్లా చుట్టుపక్కల అందరూ ఉన్నారులే అనేసి కాన్షియస్ లేకోకుండా చేయొద్దండి వర్క్స్. నాలాగా అయితే ఎవ్వరు ఉండొద్దండి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనం కొంచెం కేర్లెస్గా ఉన్నామంటే చాలు, ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవ్వరు చెప్పలేమన్నమాట. అప్పుడే నేను ఇంకొంచెం ర్యాష్గా బిహేవ్ చేసింటే వాళ్ళు బాగానే ఉన్నారు, ఏజ్ తక్కువైనా కూడా పర్సనాలిటీ కొంచెం బాగానే ఉంది, పట్టుకొని కొట్టేయగలిగ కొట్టగలిగే అంత ఉంది అనమాట. కొంచెం నేను ఏమన్నా గట్టిగా మాట్లాడుండి ఇంకొంచెం గట్టిగా ఏమైనా చేసింటే వాళ్ళు తిరగబడేసింటారు నా మీద. సో ఆ టైంలో నేను కొంచెం మెల్లిగానే వాళ్ళని డీల్ చేసిన అనమాట. లేకపోయింటే పట్టుకొని కొట్టినా కూడా ఆశ్చర్యం ఉండదు, అట్లుంటుంది ఇప్పుడు సమాజం అట్లా మారిపోయింది కాబట్టి. సో మన కేర్ మనమే చూసుకోవాలి, మన సెల్ఫ్ కేర్ మనమే చూసుకోవాలి. కాబట్టి మన మన చేతిలో ఉన్నవి మాత్రం మనం కంపల్సరీ చూసుకోవాలి. సో ఎవరు చుట్టుపక్కల అందరూ ఉన్నారు కదా అనేసి మనము కేర్లెస్గా ఉండకోకుండా మన సెక్యూరిటీ మనమే చూసుకోవాలి. సో అది అన్నమాట. సో మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా జరిగినాయా? జరుగుంటే కనుక కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోనైతే మస్ట్ అండ్ షుడ్గా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటివి తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్లో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉంటారు. సో ప్లీజ్ ఈ వీడియోని అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఆ టెన్షన్లో నేను ఇంకా ఎక్కువ ఏం మాట్లాడలేకపోతున్నా, అంటే కొంచెం టైం పట్టింది నాకు ఆ మూమెంట్ నుంచి కొంచెం బయటికి రావడానికి. చాలా భయం వేసింది యాక్చువల్గా. ఆ టైంలో మా ఆయన ఇంట్లో లేరు, కింద ఓనర్ అంకుల్ కూడా లేరు, ఆంటీ మాత్రమే ఉన్నారు. ఆంటీ ఎక్కలేరు పైకి. సో పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువ భయపడ్డాను. అంటే సడన్గా మా మిద్ది మీద చుట్టుపక్కల సెక్యూరిటీ ఉంటుంది కదండి, ఎట్లా స్కోప్ లేదు. సో వాళ్ళు వచ్చే వరకు కొంచెం భయం వేసిందనమాట నాకు. సడన్గా వాళ్ళని మా మిద్ది మీద చూసే వరకు నాకు కొంచెం టెన్షన్ అయ్యింది. సో ఆ మూమెంట్లోంచి కొంచెం బయటికి రావడానికి నాకు కాస్త టైం పట్టిందనమాట. సో ప్లీజ్ మీరు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, మీ సెక్యూరిటీ మీ సేఫ్టీ మీరే చూసుకోండి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you for watching. And please ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఎంతో కొంతమంది బయటపడతారు. కొంచెం జాగ్రత్తగా ఉండడం వల్ల, మనకు జరిగిన సిచ్యువేషన్స్ చెప్పడం వల్ల మిగిలిన వాళ్ళు ఎంతో కొంత జాగ్రత్త పడతారు. కాబట్టి ప్లీజ్ కొంచెం ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.